ముగ్గురు గొడవలు ఉండే అలాగే పడ్డారు. ఆ ఇద్దరు ఉన్నారు, బయటకు వచ్చారు వాళ్ళు. ఒక అబ్బాయి మాత్రం అలా.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం కొత్తపాడేరు సమీపంలోని వ్యవసాయ బావిలో 23 సంవత్సరాల గంగ పూజారి అశోక్ అనే యువకుడు వివతజీవిగా తేలాడు. మంగళవారం సాయంత్రం ఈ ఘటన వెలుగులోనికి రాగా మృతదేహాన్ని పాడేరు జీజీహెచ్కు తరలించి శవ పంచనామా జరిపారు. కాగా ఘటనకు సంబంధించి పూర్వాపరాల్లోనికి వెళితే మృతుడు గంగ పూజారి అశోక్తో పాటుగా మరో నలుగురు కలిసి బావి సమీపంలో మద్యం సేవించారని, మద్యం మత్తులో మాటామాటా పెరిగి ఒకరి మొబైల్ ఫోన్ బావిలో విసిరివేశారని, ఆపై ఒకరు బావిలో మృతి చెందినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. పాడేరు పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఇక్కడ ప్రధానంగా శవ పంచనామాలో వైద్యులిచ్చే నివేదిక ఈ ఘటనకు సంబంధించి పూర్వాపరాలకు ఆధారంగా చెప్పవచ్చు. స్థానికులు కొందరు గంజాయి సేవనం, మద్యం మత్తులో ఘటన జరిగినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మృతుని శరీరంపై ఏమైనా గాయాలున్నాయా, ఉంటే ఆ గాయాలు ఏ విధంగా అయ్యాయి, మృతునితో పాటు ఘటనా స్థలిలో ఎంతమంది మద్యం సేవించారు అనేవి పోలీసుల విచారణలో, వైద్యుల శవ పంచనామా ద్వారా తెలియాల్సింది.